ప్రజల నుంచి కూడా మంచి ఆదరణ లభిస్తూ ఉంది ఎందుకంటే సంక్షేమంలో మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి సంక్షేమం ఆయన పేద ప్రజలకి మైక్ తరగరకి అందించినటువంటి పరిస్థితి మీరు చూశారు అట్లాగే ఇక్కడ గత రెండుసార్లు నుంచి ఎమ్మెల్యేగా పెద్ద రామ్మోహన్ గారు ఆయన ఒక్క చిన్న పని కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు అట్లాగే పంతొమ్మిదిలో మళ్ళీ ప్రజలు ఆయనకి మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించారు అయినప్పటికీ పదేళ్ళు పుట్టి ఒక్క చిన్న పని కూడా చేయలేన అసమర్థుడిగా ఆయన ఒక ముద్రపడిపోయింది ఆయన అట్లాగే ఈరోజు మీరు చూస్తే దేవినాయని అవినాష్ గారు మరి ఎమ్మెల్యే కాకుండానే ఈరోజు ఈ ఈస్ట్ విజయవాడ ఈస్ట్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో ఇరవై ఒక్క డివిజన్ నుండి ఇరవై ఒక్క డివిజన్లో కూడా అభివృద్ధిలో తనదైనటువంటి ముద్ర చేస్తున్నటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా తనకి హాషిస్తున్నారు అట్లాగే మొన్న చూశారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రిటైనింగ్ వాళ్ళు నేను పుట్టక ముందు నుంచి కూడా ఇక్కడ ఉన్న ఎవరో పుట్టక ముందు నుంచి కూడా కృష్ణ ప్రాంతం అంటే కృష్ణానదికి వరద రాగానే ఈ ప్రాంతం అంతా కూడా దాదాపు ఒక పాతిక వేల కుటుంబాల పైన వరద ముంపుకు గురైపోయి ఈ ఈ రోడ్డు మీదకి వచ్చి కొంతమంది ప్రాణాలు వాళ్ళు కొంతమంది స్టేడియంలోనో పీడబ్ల్యూ గ్రౌండ్స్లోనో కొన్ని స్కూల్స్లోనో తలదాచుకునేవాళ్ళు వరదకి ఆ తర్వాత వరద తగ్గినాక ఇల్లు చూసుకుంటే ఇల్లు ఉండే కాదు ఆ నష్టాన్ని ఎవరో పూర్తయిన నష్టం ఎప్పుడు కూడా జరిగేది అటువంటిది మరి అవినాష్ గారి యొక్క అభ్యర్థన మేరకు ఇవాళ దాదాపు ఆరు వందల యాభై కోట్లతో ఆ రీటైనింగ్ వాళ్ళు నిర్మించడం ఈ ప్రాంతంలో దాదాపు పదివేల కుటుంబాలు అంటే ఒక లక్ష మందికి దగ్గర దగ్గర లక్ష మందికి పైగా మరి ఒక వరద నీటి నుంచి రక్షణ కల్పిస్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే ఆ కార్యక్రమాన్ని తీసినటువంటి అవినాష్ గారు మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా ఇవాళ చాలా హ్యాపీగా ఎంత వరద వచ్చినా కూడా మేము సేఫ్గా ఉంటాము మాకు వరదతో ప్రమాదం ఉండదు వరద ముంపు రాదు అని చెప్పి గుండెల మీద చేస్తున్న పరిస్థితి కల్పించింది అవినాష్ గారు అది చేపించిని పెట్టింది మరి పెద్దమైన జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే అదే కాకుండా ఇవాళ ఇక్కడ ఈ డివిజన్లో పదిహేను డివిజన్లో దాదాపు ఇరవై కోట్లతో ఏదైనా కానీ డెవలప్మెంట్ ఇప్పుడు అంటే ఇంటికి వీళ్ళకి ఈ కింద వెళ్ళినీ కూడా నీళ్ళు లేవు మరి డిప్యూటీ మేయర్ గారు అట్లాగే అవినాష్ గారు కలిసి ఈ ఇంటి ప్రతి ఇంటికి కూడా నీళ్ళ పైపు లేని మంచి తాగునీటి ఎన్నో ఏళ్ల తర్వాత కల్పించారు అట్లా అన్నీ ఎప్పుడు చాలా రోజు చాలా పెండింగ్ ఉన్నటువంటి పనులన్నీ కూడా ఇవాళ ఒక సమర్థమైన నాయకత్వం ఇచ్చి అవినాష్ పూర్తి చేస్తున్నాడు నిజంగా అభినందనీయం అట్లాగే తొంభై నాలుగులో ఎన్ని ఎంజిబల్ ఎమ్మెల్యేగా గనవరంలో గెలిచాడు పెద్ద రామ్మోహన్ గారు ఒక చిన్న పని కూడా గనవరం చేసింది పాపన పోల అలాగే రెండు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఎంపీగా చేశాడు ఒక చిన్న పని కూడా విజయవాడ చేసినటువంటి దాఖలాలు లేవు ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు పదిహేను ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తున్నాడు కానీ ఆయన కేవలం ఒక మంచివాడు ముసుగులో ఉన్నటువంటి అసమర్థుడు అట్లాగే ఒక అపరిస్థితుడు ఆయన ఆయన చెప్పేది ఒకటి చేసేదొకటి పైకి కనపడేది ఒకటి వాళ్ళు ఉండేది ఒకటి సో అటువంటి వ్యక్తులకు ఓటేస్తే ఆ ఓటు ప్రజలు వదలబోతుంది ఇవాళ ఎమ్మెల్యే కూడా అవ్వకుండానే ఇంత అభివృద్ధి ఈస్ట్ కాన్స్టిట్యూషన్ చేసినటువంటి అవినాష్ లాంటి వ్యక్తులకు ఓటేస్తే ఖచ్చితంగా ఇంతకీ పది రెట్లు మళ్ళీ అవినాష్ మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు అందరికీ రక్షణగా ఉంటాడు అండగా కూడా ఉంటాడు ఏ సమస్య వచ్చినా అట్లాగే సంక్షేమం మీకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అట్లాగే చంద్రబాబు నాయుడు గారు చూసాం మొన్న మోడీ గారు వచ్చాడు మరి ఆయన ఆయన ఇంప్రెస్ చేయడానికి హిందీలో ఇంగ్లీష్లో మొత్తం స్పీచ్ చదివేశాడు మరి ఆయనకి నాకు తెలిసి ఒక మొక్క హిందీ కూడా రాదు తెలుగులో రాసుకుని ఇంగ్లీష్లో చదివేసాడు హిందీలో చదివేశాడు కొంచెం ఇంగ్లీష్లో అంత అంతకుముందేమో టెర్రరిస్ట్ అన్నాడు ఇప్పుడు అసలు అంత మంచివాడు లేడు గొప్పవాడు లేడు ఈ దేశానికి ఆయనంత నేతలేడు అన్నాడు అంతకుముందేమో ప్రపంచ దేశాలు మోడీగా నశయించుకుంటున్నాయి అన్నాడు వాళ్ళ ప్రపంచానికే మోడీ గారు ఆదర్శం అన్నాడు అంటే ఒక హోసరు వెళ్ళలేక రంగులు మార్చే హోసర వెళ్ళలేక నిన్న ఒకటి ఇవాళ ఒకటి ఆ రోజు తన పర్సనల్ ఎజెండాతో అక్కడ ప్రధానమంత్రి అయిపోతాను ఎట్లాగొట్లా కలగపులకం గవర్నమెంట్లో ఏదైనా వస్తే ఇక్కడ కొడుకును ముఖ్యమంత్రి చేసుకోవచ్చని అనుకుని ఆ పథకం పెంచుకోవడంతో అధికారం కోల్పోయి కుప్పకూలిపోయాడు ఇప్పుడు మళ్ళీ మోడీ గారు అని చెప్పి ఆయన ముఖ్యంగా అధికారంలో రావడం కంటే కూడా ఆయన దాదాపు చేసినటువంటి స్కామ్ల నుంచి బయటపడటం కోసం మోడీ గారి కాళ్ళు అమిత్ షా గారి కాళ్ళు పట్టుకుని మూడు రోజులు ఢిల్లీలో ఏదైతే ఎన్టీ రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవాన్ని పార్టీ పెట్టాడో తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి మోడీ అమిత్ షా కాళ్ళ కింద మూడు రోజులు పెట్టి పొత్తు కుదుర్చుని వచ్చాడు మళ్ళీ ఇవాళ ఇటు పవన్ కళ్యాణ్ని మోసం చేస్తున్నాడు అటు బీజేపీని మోసం చేస్తాడు ఒక పచ్చి మోసగాడు చంద్రబాబు నాయుడు ఆయన వల్ల ఈ రాష్ట్రానికి ఉపయోగం లేదు ఇక్కడ ప్రజలకి ఉపయోగం లేదు కాబట్టి మైనార్టీ సోదరులు కానీ అందరూ గుర్తించుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి పేదవాళ్ళకి సంక్షేమంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి ఇవాళ ముఖ్యంగా ఏంటంటే పిల్లలకి చదువు దాని మీద దాని మీద దృష్టి పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే పేదలకు వైద్యం